హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఆషాడ వారాహి నవరాత్రి మహాపూజ ఈ సంవత్సరము జూలై ఆరున ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతుంది. అయితే ఈ నవరాత్రి పూజ ఎలా చేయాలనేది ఒక్కసారి తెలుసుకుందాం. వారాహి దేవి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే వారాహి దేవి యొక్క విష్ణువు మూడవ అవతారము, అలాగే భగవాను భార్య. వారాహి దేవి యొక్క శక్తి అభివ్యక్తి మరియు రాక్షసులను సంహరించే ఎనిమిది మాతృకలలో ఒకరు. భారతదేశంలో ఆమెను వారాహి అని పిలువబడుతుంది. వారాహి దేవి వరాహ భగవాను శరీరం నుండి జన్మించింది కాబట్టి ఆమె ఒక వరాహముఖం కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. ఎనిమిది చేతుల్లో ఎనిమిది చక్రాలుంటాయి. అయితే తరచుగా వారాహిదేవి జ్ఞానం యొక్క సారాంశం మరియు ఆమె భక్తులను అత్యున్నత రాక్షసుల నుండి పరిగణించబడుతుంది. ఆమె గేదెపై స్వారీ చేస్తూ మరియు చేతుల్లో కర్రను పట్టుకొని కూడా చిత్రీకరిస్తారు. వారాహిదేవి కేంద్ర బిందువు. వారాహి అమ్మ పూజ శత్రువులను నాశనం చేయడం ద్వారా ఒక భక్తుడిని ఆశీర్వదిస్తుందట. ప్రతికూలత, చెడు కన్ను, అలాగే అనారోగ్యము, ప్రమాదాల నుండి, చెడు కర్మల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే వారాహి పూజ విధానం లేదా వారాహి ఆచారాలను అనుసరించడం ద్వారా భక్తులు వారాహి అమ్మను పూజను ఇంటి వద్దనే చాలా వరకు నిర్వహిస్తూ ఉంటారు. వారాహి పూజ విధానంలో ఇంట్లో వారాహి పూజను నిర్వహించేటప్పుడు ప్రసాదాల యొక్క చాలా పొడవైన జాబితాను కలిగి ఉంటుంది. వారాహి దేవి పూజ అలాగే హోమము వాటి వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. వారాహిదేవి పందితల మరియు మౌనవ రూపంలో చిత్రీకరించబడింది. ఆమె వరాహ యొక్క భార్య, విష్ణువు యొక్క మూడవ అవతారము. వారాహిదేవి పూజ మరియు హోమము యజ్ఞము లేదా వారాహి పూజ రాత్రే జరుగుతుంది కాబట్టి చాలామంది వారాహి అమ్మను పూజను ఇంట్లో కూడా చేస్తారు. మరి వారాహిదేవి ఆమె రూపాన్ని పట్టించుకోకుండా దయ మరియు దయగలది తల్లి కాబట్టి ఆమె భక్తులు ప్రార్థనలు తక్షణమే సమాధానమిస్తూ ఉంటుంది. అంటే అమ్మవారిని నమ్ముకున్న కోరికలు కోరుకొని పూజ చేసినట్లయితే తక్షణమే కోరిక అయితే నెరవేరుతుంది. వారాహి అమ్మను పూజ మరియు హోమము భక్తుడికి అనేక ముఖ్యమైన దీవెనలు అందజేస్తుంది ఆ తల్లి. మీలో ఎవరైనా వారాహి నవరాత్రులు చేసుకునే టైము జూలై ఆరున చేసుకోండి ఫ్రెండ్స్, అంత శుభం జరుగుతుంది. ఇంటిలిపాది శుభం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో విడత మళ్ళీ ఉంటాను. Thank.